హాయ్ అండి. ఈరోజు వంటింట్లో నేను చేస్తున్నది ఏదో కాసేపు మీకు చూపించేద్దాం అన్న ఉద్దేశంతో యాక్చువల్‌గా చీరల వీడియో చేశాను. పనిలో పని అమ్మకి కొంచెం ఏదో పెట్టాలనిపించి bobbatlu చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నాను. నేను నా పని తీరు చూస్తారని, bobbatlu చూస్తారని కాదు. <laughs> అందరూ చూపిస్తారు bobbatlu. కానీ ఒక్కొక్కరి పనితీరు ఒక్కొక్కలా ఉంటుంది కదా! radhamma పనితీరు. ఇందాకే పూర్ణం చేసేసి రెడీ పెట్టాను. ఈ కొలతలన్నీ మీకు నేను ఇచ్చేస్తాను. ఎప్పుడైనా సరే అండి ఈ గిన్నెలకి ఈ ఇత్తడి గిన్నెల వరకు ఇలాంటి అమ్మ ప్రసాదాలకి బాగా ఉపయోగపడుతున్నాయి. చక్కగా చేసి పెట్టుకున్నాను. నేను ఓన్లీ నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను తినేదే అమ్మకి పెడతాను కాబట్టి మైదా పిండి కలిపేసి పెట్టుకున్నాను. ఇది యాక్చువల్‌గా నెయ్యి, నూనె అన్నీ వేసుకుని కలుపుకుని పెట్టుకుంటే మనకి ఇంకొంచెం బాగా ఉంటుంది. కానీ నేను ఆయిల్ కొంచెం ఇందులో వరకు ఎందుకో తక్కువ వాడతాను. కొద్దిగా మైదా పిండి కలిపి దీనిలో వేసుకుంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. radhamma పనితీరు చూస్తారు సరదాగా, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చిన radhamma. ఇంకొకటి విజయలక్ష్మి గారు అమ్మకు ప్రసాదాలకు కావాల్సిన నెయ్యి అంతా ఆవిడ మనకి ఎప్పుడైతే అలవాటయ్యారో అప్పటి నుంచి ఆవిడే మనకి సప్లై చేస్తున్నారు. ఇది ముందే ఆయిల్ కలుపుకుంటే అండి ఇంకా స్ప్రెడ్ అవ్వటం మనకి ఈజీగా ఉంటుంది. ఇవన్నీనేమో ముందు ఉండలు చేసేసుకుని పెట్టుకుంటే పని కొంచెం అందంగా ఉంటుంది. కానీ మీ radhammaకి అలాంటి పనులన్నీ రావు. స్టవ్ మీద పెడుతుంది, 10 నిమిషాల్లో టేబుల్ మీద పెట్టేస్తా. <laughs> సో సరదాగా చూస్తారు కదా అని. ఈ చేసే విధానంలోనే మీరు ఎంత ఎక్స్పర్టో తెలిసిపోతుంది కదా. నేను ఓన్లీ అమ్మవారి వరకు చేసి పెడతానండి. ఈ పూర్ణం ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. నేను బెల్లం పంచదార రెండు కలిపి వేస్తాను. సో ఇలా వచ్చింది కదా, ఇలా పడేసుకోవాలన్నమాట. <laughs> అలా అలా దిగాలన్నమాట అని అంటాడు కదా నాగార్జున, అలాగా ఇలా పడేసుకోవాలన్నమాట. చూసారా? నేను రెండు వైపులా చూస్తాను, ఎందుకంటే ఒక్కొక్కసారి పలుచగా అయ్యి బయటికి లోపలికి నుంచి పూర్ణం లోపలికి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఇది ఎంత పలుచగా చేస్తే అంత బాగుంటుంది. అది యాక్చువల్గా bobbatlu చేసి ఇది మాకు ఇక్కడ కొత్తపేటలో రావులపాలెంకి వెళ్ళి దారిలో చివరికి కమరేడ్పాలెం అక్కడ పెడతారండి వాళ్ళు. అసలు ఎంత సింపుల్గా ఒక 10 మంది ఆడవాళ్ళు USA కూడా వెళ్ళిపోతూ ఉంటారండి. అవి అంత పార్సల్స్ అంతలా చేస్తారు. ఇది బాగా ఉపయోగపడుతుందండి.
నేను ఫస్ట్ నెయ్యి వేస్తున్నాను. అదే చేతులతో ముట్టేసుకుంటున్నావు radhamma అనకండి, ఇలాగే చేసేస్తాను. నీట్గా ఉంచేసారా చెయ్యి? హాసినికి పెడదాం అనుకుంటూ తయారు చేస్తూ కబుర్లు చెప్పేస్తుంది radhamma. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైనా దేవుడికి పెట్టేవి అమ్మ నామంతోటే వెళ్ళాలండి. మంత్రం ఉన్న వాళ్ళైతే అసలు బ్రాహ్మిన్స్కి అయితే వంట చేసేటప్పుడే ఇచ్చేస్తారండి. ఈశ్వరాలయంలో పంతులు గారు తెలియచేశారు, వారికి పెళ్ళైన వెంటనే మహానైవేద్యాలకు కావలసిన వంటలన్నీ ఆవిడ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆవిడకి మంత్రం ఇచ్చేసారంట. అక్కడి నుంచి ఇంక వారికి అందరికీ పెద్దలు కదా, నా దృష్టిలో చాలా ఎన్నో జన్మల పుణ్యం వల్ల అలా సేవ చేసేందుకు భగవంతుడు కోసమే పుడతారండి. మామూలుగా నార్మల్గా బతకడం అలవాటైపోయిన మనలాంటి వాళ్ళకి వాళ్ళు అందడం కొంచెం కష్టం. కాదంటే దురదృష్టవశాత్తు కొంచెం మిక్స్డ్ అయిపోతున్నారు కాబట్టి we are helpless. చూసారా చూసారా ఎంత చక్కగా వస్తుందో? ఇలా తిరగాలన్నమాట, ఇలా కాదనమాట అనకండి. ఇంత సింపుల్గా చేసేస్తానండి. ఆయన అలా చూస్తూ అంటారు. నిన్న బిర్యానీ కాదు, బిర్యానీ అనాలో ఏమనాలో తెలియదు, ఒక ప్రయోగం అండి. దొండకాయలు ఎక్కువైపోయి ప్రయోగాలు చేస్తున్నాను. దొండకాయ పచ్చడి చేశాను, ఒక రేంజ్లో వచ్చిందండి. ఇంకా అరటికాయలు కూడా రకరకాలుగా వండుతున్నాను. వీలైతే అవన్నీ కూడా నేను చేసి మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాను. అమ్మ కూడా నాకు అలా అనుకుంటే ఎందుకు radhamma నీకు ఈ పనులు అని అమ్మ ఆపేశారనుకోండి, చెప్పలేం. అరటి ఆకులు కుండీల్లో పెరిగే మొక్కలు వస్తున్నాయండి. మనం ప్లేస్ తక్కువ ఉన్నా కూడా ఆలోచించక్కర్లేదు, చక్కగా ఆ చెట్టుది మన సైట్ వరకు వెళ్ళక్కర్లేదు అన్నమాట. నెయ్యి ముందు ఎక్కువ వేస్తాను కదా, అందుకని ఇబ్బంది పడుతున్నాను అంతే. సో ఇది ఇంకా కాలాలి, మీడియం ఫ్లేమ్లో ఉంటేనే కరెక్ట్ అండి. నేను ఇది ఇంకొకటి, నేను ఒక వీడియో ఇతర సామాన్లు చేసినప్పుడు ఈ చెక్కలు నేను కొనుక్కోకండి అని చెప్పాను కదా. ఇవి పెద్ద పెద్ద వంటలు చేసినప్పుడు బాగా ఉపయోగపడుతున్నాయండి. ఇప్పుడు ఎక్కువ మంది భోజనాలు ఒక 10 మంది 15 మందికి వండాలనుకోండి, ఈ గరిటెలు ఏమవుతున్నాయంటే తెగిపోతున్నాయి. నా స్కిన్ లేయర్స్ తక్కువ అందువల్ల అయ్యుండొచ్చు అని ఉన్నా కూడా ఎవరికైనా కూడా ఇబ్బందే కదా. చాలా కాస్తున్నాయి అన్నమాట ఈ వేళ్ళు ఇవన్నీ తెగిపోకుండా ఎక్కువసేపు వంట చేసినప్పుడు. నువ్వు అంత చేసావా radhamma అని అడగకండి, అవసరమైతే నేను ఎంతవరకైనా వెళ్తా, అందుకే మీకు చూపించగలుగుతున్నాను ఇంత ధైర్యంగా. ఓకేనా? బొబ్బట్లో నెయ్యి ఎక్కువ వేసుకుంటే అండి చాలా బాగుంటుంది.
రెండే రెండు bobbatlu కాల్చి మీ ముందు bobbatlu చేస్తున్న radhamma అని పెద్ద బిల్డప్ ఇచ్చేద్దామని మీ ముందుకు వచ్చింది radhamma కదా. నా కూతురు కంగారు అయిపోతా ఉంటుంది, మమ్మీ చెయ్యి ఎలా వాడేస్తారు మమ్మీ అంటది. చెయ్యి వాడేస్తానండి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. కొంచెం నెయ్యి చేస్తే దీనికి, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు తెలుసా. ఇందులో ఎంతమంది మన ఫాలోవర్స్లో ఉన్నారో చెప్పండి నాకు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు. నెయ్యి పాలు అంటే బాగా ఇష్టం మీ radhammaకి, కానీ నేను కొత్తగా చూసి షాక్ తిన్నాను అనమాట. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? ఓ ఉంటారటండి. ఓ కానీ అండి హెల్త్ వైజ్గా మనకి ఎప్పుడైనా సరే ఎస్పెషల్లీ ఉమెన్కి పాలు పెరుగు ఖచ్చితంగా అందాల్సిన సమస్య లేదండి. ఖర్చు ఇంకా మనం బైబర్త్ వచ్చేసిన వాళ్ళని ఏం చేయలేం, కానీ రోజు పాలు పెరుగు మీ ఫుడ్లో ఉండేలాగా చూసుకోండి. ఇంకొకటి, ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వైటమిన్ డెఫిషియన్సీస్ కామన్గా వచ్చేస్తున్నాయండి. కాళ్ళు మంటలు, కాళ్ళు మోకాళ్ళ నొప్పులు, ఈ నొప్పులు, వీటన్నింటికి సమ్టైమ్స్ వైటమిన్ డెఫిషియన్సీ రీజన్ ఉంటుందండి. తలనొప్పి సివియర్గా వచ్చేయటం. సో కంగారు పడిపోయి నాకు తలనొప్పి వచ్చేస్తుంది, కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, మంటలు వచ్చేస్తున్నాయి అని కంగారు అయిపోకండి. కంగారు అయిపోకుండా ఫుడ్లోనే మ్యాక్సిమం అన్నీ వచ్చేలా చూసుకుని, అవసరమైతే బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించుకుని తిండి అండి. తిండి ఎవరైతే కరెక్ట్గా బాడీ ఫ్రూట్స్, పాలు, పెరుగు అన్నీ వెళ్ళేలాగా జాగ్రత్త తీసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా హెల్త్ చివరి వరకు బాగుంటారు. హెల్త్ మనం ఉమెన్ ఎస్పెషల్లీ మన కేర్ మనమే తీసుకోవాలండి. మగవాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి ఎంతసేపు ఫైనాన్షియల్గా మనకి ఎంత సపోర్ట్ చేసామా, లేదంటే మన పిల్లలు ఎంత ఉన్నతంగా ఉన్నారా అని చూసుకోగలుగుతారు తప్పితే ఉమెన్ ఎప్పుడూ సరే వాళ్ళ హెల్తే మనం చూడాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు మన హెల్త్ ఇంక మనల్ని ఎవరు పట్టించుకుంటారు? సో పిల్లల్ని, ఇంట్లో వాళ్ళని, పెద్దవాళ్ళని మనం చూసుకున్నట్టే మనల్ని మనం చూసుకోవాలి. మనం ఆధ్యాత్మికంగా ఉన్నతగా ఎదగాలి అన్నా మనకి హెల్త్ కావాలి. ప్లస్ ఇంట్లో వాళ్ళందరినీ జాగ్రత్తగా చూడాలన్నా మన హెల్త్ కావాలి. మనం చూసి పిల్లలకు కూడా వాళ్ళకి మనల్ని చూడాలని తెలియదు. మనం కన్న పిల్లలకి అయ్యో మా అమ్మ ఇంత కష్టపడుతుంది అన్న ఆలోచన వాళ్ళకి రాదు. మగవాళ్ళకి మనం ఏదో చేసి పెట్టేస్తున్నాం బాగానే ఉన్నామని అనుకుంటూ ఉంటారు. సో మనం మనల్ని మనమే చూసుకోవాలండి. నిమిషంలో bobbatlu రెడీ చేసేసింది మీ radhamma బుజ్జమ్మకి. హాసిని ఈవేళ బాల అవతారంలో చాలా మెరిసిపోతున్నారండి. అవసరమైతే ఈవేళ మన ఇంట్లోనే పూసిన తామర పూలు పెట్టుకుని అమ్ములు గారు వినాయకుడు, నేనండి తామర పూలు కిందటి సంవత్సరం 1 year 2 years back తామర పూలు తీసుకొచ్చి 20 దుంపలు వేశానండి. ఏమైందో తెలీదు, అవి ఏవి అసలు ఒక్కటే ఒక్కటి వచ్చింది. ఆ ఒక్కటే వచ్చి పువ్వులు మాత్రం 2-3 సార్లు పూసింది. విచిత్రంగా ఇప్పుడు మన పాండ్ తీసేద్దామని నేను చెప్పాను కదా, తీసేద్దాం అనుకుంటున్నాను, చెప్పులేసినా ఉండట్లేదు, ఇందులో ఎందుకు ఉపయోగపడట్లేదని. సడన్గా నేను వెళ్ళేసరికి దాని నిండా తామర పూలు అక్కడొకటి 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 5 6 వచ్చేసినాయి. ఆ వీడియో క్లిప్స్ తీసాను, వీలైతే అవి మీకు షేర్ చేస్తాను. దాంతోపాటుగా ఇవాళ పూసిన 2 పూలు పెట్టుకున్న వినాయకుడికండి తామర పూలు గరిక ఎంత ఇష్టమో కలువ పూలు కాదండి, తామర పూలు ఇష్టం అండి. ఇప్పుడు హోమం చేసామనుకోండి, గరికతో పాటుగా తామర పూలు వేస్తారు స్పెషల్గా లక్ష్మీ గణపతి హోమం చేసినప్పుడు. సో అంటే అవన్నీ పెంచేసుకునే అంత కష్టమని ఇప్పుడు కొన్ని కొంత నాకు అర్థమవుతుంది. ఎప్పుడైనా మనం ఎలా ఉంటామో ఎదుటి వాళ్ళకు కూడా అలా ఆలోచిస్తాం కదా. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో అవన్నీ అంత ఈజీ కాదు. చూడండి, నేనే అమ్మను వదిలేసుకుని వెళ్ళలేక మొక్కలన్నీ వదిలేసాను. మొక్కల పిచ్చోళ్ళకి కొంచెం చెప్తున్నాను, మొక్కల పిచ్చిలో ఎక్కువ పడిపోయి జీవితం వేస్ట్ చేసేసుకోకండి. ఇంట్లో ఎంతవరకు పండించుకోవాలో ఏం చేసుకోవాలండి, కూరగాయలు వచ్చేస్తున్నాయి, ఓ వంకాయలు దొండకాయలు ఆకుకూరలు అన్నీ బయటకు వచ్చేస్తుంటే ఏం చేయాలి, పంచిపెట్టుకుంటున్నాం. తిన్న వాళ్ళు ఏమన్నా మీకు ఏమన్నా గిఫ్ట్లు ఇస్తారా అంటే ఏమి ఇవ్వరు. వాటి కోసం ఎవరికో పంచిపెట్టుకోవడం కోసం ఆ టైం వేస్ట్ చేసుకోకుండా కొంత ఇంటి వరకు ఉపయోగపడే కూరగాయలు చాలు అని ఆలోచించుకుని కొంత సమయం భగవంతుడి కోసం స్పెండ్ చేయండి. మన ఆత్మ ఉన్నతికి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఉపయోగపడవు. కేవలము మనం ఎంతసేపు అమ్మతో బ్రతికాము, గుడికి ఎంతసేపు వెళ్ళాము, ఏదో గుడికి వెళ్ళటం అన్నది కాదు, మానసికంగా మన ఆత్మలో పరమాత్మతో ఏకం చేసినప్పుడు వచ్చే ఆనందానుభూతులు కూడా మొక్కలతో కూడా అంత ఆనందం వస్తుంది, కాదని చెప్పను. కానీ సాధన అన్నది ఈ ఆత్మకి కంపల్సరీ కావాలండి. మీరు ఎన్ని గుళ్ళకి వెళ్ళి ఎన్ని పూజలు చేసి ఇవేవి ఉపయోగపడవు. ఇంటర్నల్గా మీలో మీరు అమ్మని తలుచుకుంటూ మీలో ఉన్న శక్తిని మేల్కొల్పినప్పుడు మాత్రమే ఈ జీవితం సార్థకత అవుతుంది. కొన్నింట్లో అన్నీ ఇష్టమే, నేను అన్నింట్లో ఉన్నా, వంటల్లో ఉన్నా, కూరగాయలు నాకు అందరూ హెల్ప్ చేస్తారు. నేను అది ఒక్కదాన్ని చేశాను, అది ఒక విషయమైనా నా ఇంట్రెస్ట్ లేకపోతే అవన్నీ చేయలేమండి. 10 మంది కాదు 20 మంది పని వాళ్ళు ఉన్నా కూడా మన ఇంట్రెస్ట్ మనం లేకుండా చేయలేము. సో కొన్ని కొన్ని చెప్పాలనుకున్నా ఇప్పుడు చీరలు ఉన్నాయనుకోండి, వాటిలోనే ఉండిపోతుంటే చేయలేకపోతున్నాం అన్నమాట. చేతులతో పని చేసేస్తున్నా radhamma, స్పూన్లతో ముట్టుకుంటారంట, చేతులతో ఫుడ్ ముట్టుకోరంట, ఎక్కడో విన్నాను. అది ఎలా కుదరదండి, నేను ఇలాగే ఉంటా. <laughs> ఇన్ని కబుర్లు చెప్పొచ్చా? వంట చేస్తూ కూడా ఇన్ని కబుర్లు చెప్పగలదా? మీ radhamma చెప్పేస్తుందండి. ఇదంతా చూసిన తర్వాత ఈ టేస్ట్ అండి, ఇది నేను కొలతలు అవి ఇచ్చేస్తాను. ఇది పూర్ణం అది.
ఎప్పుడు బెల్లం చేసుకోవడం లేదంటే పంచదార చేసుకోవడం కాకుండా ఒక్కొక్కసారి డిఫరెంట్గా అనుకుని ఇలా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈజీగా 2 నిమిషాల్లో, 2 నిమిషాలు ఎక్కడ పడుతుందండి, మినిమమ్ ఆ పూర్ణం చేయటానికి మనకి హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎందుకంటే కలపాలి కదా, అది ముందు చేసుకుని పెట్టుకోవడం వల్ల నేను ఇంత ఈజీగా మీకు చేసి చూపించేస్తున్నాను. ఇంకా ఉన్నది కానీ నేను చేసే విధానంలో అవన్నీ కొలతలు మీకు ఇస్తాను. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. 1.5 గ్లాసు, ఒక గ్లాసు శనగపప్పు నానబెట్టేసుకుని చెప్పేస్తున్నాను. శనగపప్పు నానబెట్టేసుకుని ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుని అది మెత్తగా చేసేసుకున్న తర్వాత 1.5 గ్లాసు, ఒక గ్లాసు బెల్లం, ఒక అర గ్లాసు షుగర్ వేసి కొద్దిగా 2-3 ఇలాచి వేసేసుకుని దగ్గర చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లగా అయిన తర్వాత మైదా పిండి కలిపి పెట్టుకుని ఈ విధంగా చేసేసుకున్నాము. అంతే. ఇంతే ఈరోజు. ఎలా ఉందో నా పనితీరు ఎలా ఉందో మీ కమెంట్ ద్వారా చెప్పండి. మీరు ట్రై చేసి బాగుందో లేదో తెలియచేయండి. Okay, thank you so much.